దేశంలోనే అత్యంత సంపన్నుడు ముకేష్ అంబానీ. ఎన్నో రకాల వ్యాపారాలు, ముఖ్యంగా ఇంటర్నెట్ ప్రపంచంలోనే ఒక సంచలనాన్ని తీసుకొచ్చాడు జియో రూపంలో. అయితే ముఖేష్ అంబానీకి ముగ్గురు పిల్లలు, ఆ విషయం మనకి తెలిసిందే. ఆకాష్ అంబానీ, ఇషా అంబానీ, అలాగే అనంత్ అంబానీ. మొన్న ఈ మధ్యనే అంటే కొన్ని రోజుల క్రితం పెరుమాల్ గ్రూప్ అధినేత అబ్బాయి అయిన ఆనంద్ పెరుమాల్తో ఈషా అంబానీ పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. ఇప్పుడు 400 కోట్ల రూపాయల ఖరీదు చేసే ఇంట్లో వాళ్ళిద్దరూ నివాసం ఉంటున్నారు. కొత్త కాపురం పెట్టి ఈషా అంబానీ కాపురం చాలా సుఖంగా ఉంది. అయితే ఆ తర్వాత మొత్తం అంతా కూడా ఇప్పుడు పెద్ద కొడుకు ఆకాష్ పెళ్లి మీదే పడింది. నిజానికి ఈషా అంబానీ పెళ్లి కన్నా ముందు ఆకాష్ అంబానీ పెళ్లి డైమండ్ జ్యువెలరీస్ అధినేత అయిన మెహతా కూతురు శ్లోకా మెహతాతో పెళ్లి ఎప్పుడో కుదిరిపోయింది. కానీ మొదటగా ఆడపిల్ల పెళ్లి చేయటం వాళ్ళ ఇంట్లో ఆనవాయితీగా వస్తుంది కాబట్టి పెద్ద కొడుకు పెళ్లిని కొద్దిగా వాయిదా వేసి మొదటగా ఈషా అంబానీ పెళ్లిని చేసేశాడు. అయితే ఇప్పుడు ఆకాష్ అంబానీ పెళ్లి మార్చి 9వ తారీఖున 2019ని నిశ్చయించుకున్నారు. దీనికి గాను దాదాపుగా 15 రోజుల ముందు నుంచి పెళ్లి వేడుకలు మొదలుపెట్టారు. అంటే ఫిబ్రవరి 19 నుంచి పెళ్లి వేడుకలు ఆల్రెడీ మొదలైపోయాయి. దీనికి గాను మొదటి శుభలేఖ వాళ్ళు దేవుడి దగ్గర సమర్పించగా, రెండో శుభలేఖ మాత్రం తమిళనాడు చీఫ్ మినిస్టర్ అయిన స్టాలిన్కి ఇవ్వటం జరిగింది. వాళ్ళ కుటుంబం దగ్గరికి వెళ్ళి ముఖేష్ అంబానీ అలాగే నీతు అంబానీ ఇద్దరూ కలిసి వెళ్ళి వాళ్ళకి కొన్ని బహుమతులతో పాటు కొన్ని పుష్పగుచ్చాలతో పాటు వెడ్డింగ్ కార్డు ఇచ్చినట్టు తెలుస్తుంది. అయితే దేవుడి తర్వాత స్టాలిన్కే ఈ రకంగా వెడ్డింగ్ కార్డు ఇవ్వటం వెనకాల చాలామంది నేటిజన్లు ఆశ్చర్యపడుతున్నారు. ఏదేమైనప్పటికీ కూడా అంబానీ ఇంట్లో ఒక్కసారి పెళ్లి సందడి మొదలైనట్టు తెలుస్తుంది. అయితే ఇప్పటికే శ్లోకా మెహతాకి కావాల్సిన డిజైనర్ శారీస్ అలాగే ఎంతో ఖరీదైన నగలు, నాణ్యాలు కొనేశారని టాక్. మరి ఈ నూతన వధువరులకి మనం కూడా ఆల్ the best చెప్పేద్దామా? కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.